ఒక్కొక్క దీంట్లో వీటిలలో కూడా లొంగక సగం క్యూర్ అయి ఉంటాయి. అలాంటి వాటిలలో నేట్రమూర్ ఒక డోస్ కనుక వేస్తే వాటి క్యూర్ కంప్లీట్ అయిపోతుంది. నేట్రమూర్ 200 అంటే when the cure is almost complete but when it is not really complete. అవును వస్తాను, ఏం పర్వాలేదు. ఇవన్నీ దాదాపు ఒకే డెప్త్ కలిగినవి. అంతేకాదు, ఒకవేళ నేట్రమూరుతో కూడా క్యూర్ కంప్లీట్ కాక ఇంకా లింగరింగ్ సిమ్టమ్స్ కనుక ఉన్నట్లయితే ఈ మిగతా నాలుగింట్లో ఏ డ్రగ్ సూట్ అవుతుందో సెలెక్ట్ చేసుకుని ఒక డోస్ 200 వేయాలి. ఆర్జెంటినం నైట్రికము నేట్రమూరు ఒకదాన్ని ఒకటి న్యూట్రలైజ్ చేస్తాయి, అంటే ఎనిమికల్స్ కాదు. హ్యానిమన్ చెప్పిన మూల సూత్రాల ప్రకారం ఒక డ్రగ్తో ట్రీట్ చేసిన తర్వాత క్యూర్ ఆల్మోస్ట్ కంప్లీట్ అయ్యి కంప్లీషన్ అనేది జరగకుండా ఉన్నది అంటే రెండు కారణాలు. ఒకటి, the drug is given just a little more than what is required. అప్పుడు క్యూర్ ఆల్మోస్ట్ కంప్లీట్ అయ్యి చచ్చినా క్యూర్ అవ్వదు జన్మలో. క్రానిక్ డిసీజ్ ఆర్గనాన్ జాగ్రత్తగా చదవండి, ఎక్స్ప్లెనేషన్ ఇచ్చారు. అంటే when we are a bit over enthusiastic about our dosage, అంటే కొంచెం ఓవర్ డూయింగ్ చేసినప్పుడు ఏడాది రెండేళ్ల పాటు అట్లా క్యూర్ అయిపోతుంది, మధ్య మధ్య టెండెన్సీ కనిపిస్తూ ఉంటుంది. అది 5-6 ఏళ్ళు అయిన తర్వాత డిసప్పేర్ అయినా అయిపోవచ్చు. ఏది వీడు వేసినటువంటి ఓవర్ డోస్ కనుక చాలా నెగ్లిజిబుల్ అయితే, లేదా ఉండి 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 మళ్ళీ అటుపక్క ఫ్లేరప్ అయినా కావచ్చు కేసు, ఆల్మోస్ట్ క్యూర్. అలాంటప్పుడు ఆ డ్రగ్ని కట్ చేసేయాలి. ఆ డ్రగ్ని దేంతో కట్ చేయాలి అంటే వీటిలలో దేనికి దగ్గరగా ఉంటుందో అప్పుడు కండిషన్, వీటిలలో ఏదో దాని కిందకి వస్తాడు. అప్పుడు నేట్రమూర్తో ఏడాదో రెండేళ్ళు మూడేళ్ళు ట్రీట్మెంట్ అయిపోయిన వాడు a little more than required natrum mur dose వాడికి ఇచ్చి ఉన్నట్లయితే వీటిల్లో ఏదో దాని దగ్గరికి తయారవుతాడు. మళ్ళీ రీకేస్ టేకింగ్ తీసుకున్నట్లయితే అది దాని అర్థం. అప్పుడు 200లో డోసు. ఇంకా ముఖ్యంగా థ్రోట్ ఇన్వాల్వ్మెంట్ ఉన్నటువంటి వాటన్నిటిలో ఇది more true and more probable. గొంతుకు సంబంధించినటువంటి బాధలు అంటే గొంతు నొప్పి, గొంతు దురద, చలిగాలిలో గొంతు ఏదో బాధ చేసింది, లేదా రిపీటెడ్గా గొంతు బాధగా ఉంటుంది, ఇట్లాంటి వాటిలలో ఇప్పుడు నేను చెప్పినటువంటిది నేట్రమూర్ తప్పకుండా కంప్లీట్ చేస్తుంది క్యూర్. ఈ పై చెప్పినటువంటి వాటిలలో ఏ లిటిల్ ఓవర్ డోస్ అయినప్పుడు.
ఇది రెండు విధాలుగాను ఉపయోగపడుతుంది. నేట్రమూర్ ఓవర్ అయినప్పుడు ఇది కానీ ఇది ఓవర్ అయినప్పుడు.
ఎందుకంటే నేట్రమూర్ న్యూట్రలైజెస్ ఆర్జెంటినం నైట్రికం ఆటోమేటిక్గా. ఆర్జెంటినం నైట్రికం కనుకైతే it neutralises natrum mur. అందుకని కొంచెం ఏ లిటిల్ బిట్ ఓవర్ డోస్ అన్నటువంటి దానికి ఈ మాత్రమే. ఈ సెట్ 1 2 3 4 5 డ్రగ్స్ ఒక సెట్గా గుర్తుంచుకోవాలి. Alumina, Hepar sulph, acid nitric, argentinum nitricum, natrum mur. వీటన్నిటిలో థ్రోట్ సింటమ్స్ లో ఒక సింటమ్ కామన్ గా ఉంది. ఇన్ని మందుల్లోనూ కూడా మీకు కామన్ గా ఉన్న సింటమ్ ఒకటి ఉంది, థ్రోట్ సింటమ్. అది fish bone sensation in the throat. Fish bone sensation in the throat. Vegetarian భాషలో చెప్పాలంటే గొంతులో విస్తరి పుల్ల గుచ్చుకున్నట్టు. రెండు ఒకలాగే ఉంటాయి. అంటే గొంతులో ఏదో గుచ్చుకుందని, విస్తరి బద్ద ఉండిపోయింది అంటూ ఉంటారు, కాట చిమ్మేస్తుంటారు. అదేనాడు ఇవి వీటన్నిటికి కామన్. ఇప్పుడు చెప్పిన డ్రగ్స్ అన్నిటికీ గొంతు నొప్పి చేసినా, జలుబు చేసినా, ఏం చేసినా ఈ సెన్సేషన్ ఉన్నదంటే వీటిలో ఏదో ఒక డ్రగ్ పడుతుంది అని అర్థం. దాంతోపాటు గొంతు మారిపోయినటువంటి దగ్గు కనుక వచ్చినట్లయితే రాత్రిపూట బయలుదేరి తెల్లారేటప్పటికి, అంటే కుర్రవాడికి వాడి గొంతు కాకుండా వేరే గాడి తెరుస్తున్నట్టు దగ్గు వస్తుంది, క్రూపీ కాఫ్ అంటారు. గొంతు వెదర్ ఇన్ఫెక్షన్ వచ్చి ఒక్కొక్కప్పుడు జాగ్రత్తగా చూసుకోకపోతే తెల్లవారి లోపల డిఫ్తీరియా వచ్చి కుర్రవాడికి డేంజర్ జరగవచ్చు. కర్ర కర్రన వినిపిస్తూ ఉంటుంది. అలాంటి వాటిలలో హెపార్ సల్ఫ్ ప్రామినెన్స్ వీటన్నిటిలో వస్తుంది. తరచూ అలా జరుగుతూ ఉంటుంది, జరుగుతున్నా కూడా హెపార్ సల్ఫ్ ప్రామినెంట్గా వస్తుంది. అలా కాకుండా ఒక ఏజ్ దాటాక సైకోసిస్ కానీ సోరా కానీ ఊరికే ఓవర్ డ్రగ్గింగ్ వల్ల మిగతా సిస్టము ఒక పక్కగా అలా పట్టుకుని ఉండి ఒక సింటమ్ క్రమంగా ప్రివేల్ అవుతుంది. రాను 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 నాలిక అవతల ఎండ్లో థ్రోట్ గల్లెట్ అవతల గొంతులోకి నాలుక చొరబడుతున్నటువంటి ప్రదేశంలో ఆకురాయిలాగా పనసకాయ పైన సర్ఫేస్ లాగా ఏర్పడుతుంది. గ్రాన్యులేషన్స్ ఏర్పడతాయి, పొక్కులు వస్తాయి నాలుక మీద.
తన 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 కాకరకాయ లాగా అలా ఏర్పడుతుంది నాలుక మొదట్లో. ఏర్పడి ముందు కొంచెం కొంచెం teasing type of cough daily అలాగా వచ్చి కొన్ని నెలలు ఒక్కొక్క సంవత్సరాలు క్రమంగా అవి నాలుక మీద గుండ్రటి కాయలు అవుతాయి. ఈ కాయలైన తర్వాత ఏది తింటూ ఉన్నా కానీ వాటి మించి పోతూ ఉంటుంది, టిక్లింగ్ అయ్యి తప్పకుండా దగ్గు. ఇవన్నీ కూడా మనకి సర్వసామాన్యమైనటువంటి లక్షణాలు. డాక్టర్ చూస్తూనే ఉంటాడు రోజు, ఈ 10 ఏళ్ళు వెళ్ళిపోతుంది. ఆ తర్వాత మింగుతూ ఉంటే బాధగా ఉంటుంది, నొప్పిగా ఉంటుంది, ఏం లేదు మామూలేనండి. తర్వాత మరీ బాధగా ఉన్నది అన్నప్పుడు ముక్క తీసి పైకి పంపించేసి థ్రోట్ క్యాన్సర్ అయిందంటారు. నెక్స్ట్ ఇలాంటి దానికి దారి తీస్తూ ఉన్నటువంటి కొన్ని కేసులు ఉంటాయి స్లోగా. అలాంటి దాంట్లో మీరు మెంటల్ సింటమ్స్ జాగ్రత్తగా చూసుకుని వీటన్నిటిలో మొట్టమొదటి కావాల్సింది ఎల్యూమినా వస్తుంది. You have to select, see if the patient belongs to alumina, because more than 50% of these patients belong to alumina. మనం చెప్పిన మెంటల్ సింటమ్స్ చూసుకోవాలి. Everything feels unreal or as if in a dream. కెలాడియంతో పాటు మనం చెప్పుకున్న మెంటల్ సింటమ్స్ అది ఉండాలి. ప్లస్ ఒక స్టాటిస్టికల్ ఇన్ఫర్మేషన్ ఏంటంటే హ్యానిమన్ చేసినటువంటి ఇన్వెస్టిగేషన్స్లో ఎల్యూమినాకి సింటమ్స్ ఉన్నాయని బాగా తన శరీరం మీద ప్రూవ్ చేసినప్పుడు గ్రహించాడు. గ్రహించే లైఫ్లో పోవని కూడా గ్రహించాడు. లేకపోతే క్యాన్సర్ని క్యూర్ చేయడానికి అవకాశం లేదు. అర్లీ స్టేజ్లో ఉన్నప్పుడైనా కనీసం కొన్ని క్యాన్సర్లైనా క్యూర్ కావాలి కదా. కావాలంటే ఏం గుణాలు ఉండాలి ఎల్యూమినాలో? అది ఆరోగ్యవంతుడైన శరీరం మీద ప్రూవ్ చేసుకుంటే లైఫ్ లాంగ్గా అది ఇంకా పోదు. హ్యానిమన్కి పోలే, he died with it. అంటే క్యాన్సర్తో కాదు, గొంతు ఇది ఇట్లా ఉండిపోయింది. తర్వాత ఆయన అనుమానం వచ్చి ఇన్వెస్టిగేషన్ చేశాడు. ప్రపంచానికి ఇవాళ కాదు ఏనాడైనా సరే థ్రోట్ క్యాన్సర్కి ఎవడైనా వరప్రసాదం చేయడానికి అవకాశం ఉంటుందని చెప్పి ఇన్వెస్టిగేషన్స్ చేస్తే అప్పట్లో జర్మనీలో, ఫ్రాన్స్లో, ఇంగ్లాండ్లో ఉంటూ ఉన్నటువంటి చోట్లలో పూర్ హౌసెస్లో అల్యూమినియం ప్లేట్స్లో భోజనాలు పెడుతూ ఉండేవాడు. అక్కడంతా స్టాటిస్టిక్స్ తీశాడు. తీస్తే ఆ పూర్ హౌసెస్లో ఉంటున్నటువంటి వాళ్ళలో మోర్ దాన్ 50% థ్రోట్ పెయిన్తోనూ దాదాపు సస్పెక్టెడ్ థ్రోట్ క్యాన్సర్తోనూ చచ్చిపోయారు. And when he submitted his first paper, it was ordered that the plates should be substituted. Alumina తీసేసి పింగాణి ప్లేట్లు పెట్టమని అప్పటి నుంచి పూర్ హౌసెస్లో వెంటనే ఆర్డర్ ఇచ్చారు. This is one of the interesting and very useful investigations of Hahnemann.
ఆ పేపర్ కూడా ఎప్పుడైనా మనం చదవదగింది, చాలా గొప్ప పేపర్. దాని అది అయిన తర్వాత క్రానిక్ డిసీజెస్లో ఈ అల్యూమినం గురించి మెటీరియా మెడికా చాలా విస్తారం చేసి మనకి చాలా సీక్రెట్స్ ఇచ్చాడు క్యూర్లో. కనుక సామాన్యమైన డ్రగ్స్ కాదు, చాలా విశేషమైన డ్రగ్స్ ఇక్కడ మనం రాసుకున్నటువంటి ఐదును. అంటే you can very easily class them as very deep drugs. ఇక్కడ మనం రాసుకున్నటువంటి 5 డ్రగ్స్, యాసిడ్ నైట్రికం కూడా అంతే, చాలా డీప్ డ్రగ్. తర్వాత యాసిడ్ నైట్రికంలో కూడా ఇలాంటి కాయలు ఉన్నాయి, అల్యూమినియంలోనూ ఉన్నాయి, యాసిడ్ నైట్రికంలోనూ ఉన్నాయి. ఆ కాయలు ఒక లొకేషన్కి సంబంధించినవి కావు. యాసిడ్ నైట్రికం అంటే బాడీ మీద గొంతులో ఉంటాయి, లేకపోతే మొహాన్ని ఉంటాయి, ఇట్లా చెప్పడానికి వీల్లేదు. శిరస్సు దగ్గర నుంచి పాదాల దాకా ఎక్కడైనా ఉండొచ్చు. ఆ కాయలు ఎలా ఉంటాయి? సోనిక్ పొక్కుల్లాగా చిన్న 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 ఇట్లా ఇట్లా ఒక్కొక్కటి తడుముకుంటే కనిపిస్తాయి చూడండి, సన్నటి పొక్కులు, ఆవగింజ కంటే కూడా ఇంకా సన్నగా ఉండి ఇట్లా చితికితే మామూలుగా చితగాలి. సోరికి పొక్కు అయితే గజ్జి పొక్కు, ఇది చితగదు, ఇనప పొక్కుల్లాగా ఉంటాయి. అది యాసిడ్ నైట్రికంకి లక్షణాలు. అంటే టిపికల్ గా మెటాలిక్ హార్డ్నెస్ తో కూడినటువంటి very small bulbs on the skin, సామాన్యంగా గొంతులో ఉండొచ్చు. ఇది directly very deep antipsychotic drugs లో ఇది ఒకటి. ముఖ్యంగా దీన్ని యాంటీసైకోటిక్ గా ఎక్కడ కనిపెట్టాయంటే హ్యానిమన్ రాంగ్ గా ట్రీట్ చేసుకుని క్యూర్ చేసుకున్న గనోరియల్ పేషెంట్స్ లో యూరిత్రాలో, యూరినరీ కెనాల్లో అలాంటి కిస్ట్స్ అలా సన్న సన్నటివి కట్టినటువంటి కేసులు చాలా పర్సంటేజ్ ఉన్నాయి స్టాటిస్టిక్స్ తీస్తే. అందుకని ఇది యాంటీసైకోటిక్ అని ఆయన కనిపెట్టారు. గనోరియాతో సంబంధం లేకుండానే హెరిడిటరీ సైకోసిస్ ఉన్నప్పటికీ లేదా ఇతర కారణాల చేత ఏదన్నా యాక్సిడెంట్స్ కానీ దెబ్బలు కానీ తగిలినప్పటికీ అలాంటి గట్టి షెల్ఫ్ లాంటి చర్మం మీద లోపల కానీ బయట కానీ ముక్కుల్లో కానీ చెవులలో కానీ నాలుక మీద కానీ సంకలలో కానీ గజ్జలలో కానీ మీ ఇష్టం. ఎక్కువ మందికి కొంత ఇక్కడ వస్తాయి. ఇట్లా తడిలితే సన్నగా ఇట్లా ఉంటాయి, 3, 4, 5, 6 కొందరికి ఇక్కడ వస్తాయి. అంటే మనం పులిపీర్లకి కన్నా చాలా చిన్నవి, అదే జాతికి చెందినటువంటివి, చాలా గట్టివి. That is one of the typical signs of acid nitricum. Plus నోరు నాలిక విపరీతమైన పూత, ఎరుపు, మామూలు పూత కాకుండా యాసిడ్ నైట్రిక్ పూత మీరు గుర్తుపట్టగలుగుతారు. ఒక 2-3 కేసులు చూస్తే 4వ కేసు. ఎలాగో నోరు పూసినప్పుడు యాసిడ్ నైట్రికం వాడికి నోరు తెరు అని మీరంటే అని తెరిచేటికి ఇక్కడ ఇక్కడను ఉన్న చర్మం ప్రతి తడవ తెరిచినప్పుడు చిన్న సన్నని పొరలు ఒకటో అరో తెగుతాయి.
And you will clearly see and sometimes hear if the patient is near to you. దగ్గరగా ఉంటే టప్ టప్ అని వినిపిస్తుంది ఆ మెంబ్రేన్ తెగటం. నాలిక చాపమంటే చాపేటప్పటికి ఈ నాలిక కింద ఉన్నటువంటిది ఎరప్షన్ వచ్చి కొద్దిగా కట్ అయి ఉంటుంది. ఏది అంతకు ముందు వీడు మాట్లాడుతూ ఉండగా ఆ కింద పళ్ళకి తగిలి నాలిక అడుగున ఉన్న ఈయన రాసుకుని గీసుకుని ఉంటుంది. మీకు రెండో మూడో టిపికల్ కేసులు చూపిస్తే నాలుగో కేసు మీ అంతా మీరు అన్ఫెయిలింగ్ గా నైట్రిక్ యాసిడ్ నాలికే పట్టేస్తారు. పర్టికులర్స్ అనేటువంటి సింటమ్స్ లో ఇవి జాగ్రత్తగా ఉండాల్సినవి. ఇలాంటి జనరల్స్ మాత్రం మరీ జాగ్రత్తగా ఉండాలి. జనరల్స్ లేకుండా పర్టికులర్స్ తో సెలెక్ట్ అయినట్టు చేయకూడదు, మిస్ కొట్టేస్తుంది. కానీ జనరల్స్ మీకు ఒకటి తెలిసాక పర్టికులర్స్ తో చాలా ఈజీగా డ్రగ్ పట్టేస్తారు. ఇంకా నైట్రిక్ యాసిడ్ నాలిక మధ్యన గొడ్డలు పెట్టి కొట్టేసినట్టు, కత్తి పెట్టి కొట్టినట్టు ఆ నాలిక మధ్యన ఈయన మీద రెండు పత్యాలుగా చీలి కనిపిస్తుంది నాలిక జాపితే. అంటే there will be longitudinal ridge in the middle of the tongue. అయితే ఊరికే పరిచయం చేయడానికి ఇవి చెప్పాను, మిగతా అన్ని సింటమ్స్ కూడా చదువుకోవాలి ప్రతి డ్రగ్. ఈ రెండు మూడు కార్టూన్ ఆర్ట్ లాగా దీంతో నైట్రిక్ యాసిడ్ అని అనుకోకూడదు. ఆ స్ట్రోక్స్ రెండు వస్తే వాడు మొహం పిక్చర్ వచ్చినట్టు తీసుకోకూడదు, మొత్తం పర్టికులర్స్ కూడా చూసుకోవాలి. కానీ ఎందుకు ఇవి ఇస్తున్నా అంటే అవి ఎంత మీరు చదువుకున్నా ఇవి ఇవ్వకపోతే డ్రగ్ దొరకదు. అందుకు ఇదొకటి నేట్రమూర్లో ఈ డ్రగ్స్ అన్ని సిస్టర్ డ్రగ్స్ కలిపి గుర్తుంచుకోవాల్సినవి.
కాయలు బ్లాకిష్గా ఉంటాయండి.
కాయలు సామాన్యంగా స్కిన్ అక్కడ ఏ కలర్లో ఉంటుందో ఆ కలర్లోనే ఉంటాయి. ఈ నైట్రిక్ యాసిడ్ కాయలు ఇక్కడ స్కిన్ ఇక్కడ కనుక కాయలు ఉంటే ఇక్కడ కలర్లోనే ఉంటాయి, నాలుక మీద ఉంటే నాలుక రంగులోనే ఉంటాయి, యానస్లో ఉంటే యానస్ రంగులోనే ఉంటాయి, పెనిస్లో ఉంటే పెనిస్ రంగులో ఉంటాయి. తర్వాత ఫోర్ స్కిన్ అది పెనిస్లో కొందరికి చాలా మందికి ఉంటాయి నైట్రిక్ యాసిడ్ కాయలు అదే కలర్లో. ఇవన్నీ నైట్రిక్ యాసిడ్ సంబంధించినటువంటి ఇంట్రడక్షన్. ఇదొకటి. దీంతో పాటు నేట్రమూర్తో పాటు ఒకవేళ మనం వేయవలసిందే నేట్రమూరేనేమో అని పొరపాటు పడ్డానికి వీలుగా ఉండే డ్రగ్స్ పక్కన రాసుకో. వాటిలోనే సిమిలర్ అంటారు. డీప్ డ్రగ్స్ లో ఎప్పుడు అది ఉంటుంది. అంటే ఆ డ్రగ్ వేయాల్సి వచ్చినప్పుడు ఈ డ్రగ్ ఏమో అనిపిస్తుంది, అది చూసుకోవాలి. సిమిలర్స్ అంటారు ఇవి. దీంతో సిమిలర్ డ్రగ్స్ ఇందా చెప్పినటువంటి వాటిలలో ఎపిస్ మెల్లిటస్ ఉంది, టిపికల్ సిమిలర్ ఎపిస్ మెల్లిటస్.
ఒకటి plumbum metallicum, plumbum metallicum, Apis mel, plumbum metallicum, Apis mel, plumbum metallicum, natrum mur. ముదురుతూ ఉన్న క్రానిక్ డిసీజ్ వాడిని చూస్తే ముగ్గురు ఒకలాగే ఉంటారు పైకి, అందుకని పక్క పక్కన గుర్తుంచుకోవాలి. అలాగే పూజ శాంతమ్మ గారు ఇలా వచ్చేయండి, ప్లస్ తూజా కూడా సరిగ్గా ఇందులో ఏది పడవలసిన వాళ్ళు ఒకలాగే ఉంటారు ఫిజికల్గా చూస్తే. మెంటల్ సిమ్టమ్స్ కనుక మనం చూడకుండా నిగనిగలాడుతున్నది, కాళ్ళు ఉబ్బరించినాయి, చేతులు ఉబ్బరించినాయి, మొహం ఉబ్బరించినాయి, ఇట్లాంటి పిచ్చి వేషాలు కనుక చూస్తే ఇవన్నీ ఒకలాగే ఉంటాయి. ఇలాగే ఇంకొక డ్రగ్ ఉంది వీటితో, సిలీనియం. అలా పర్వాలేదు, దాన్ని మీరు మేనేజ్ చేసి సిలీనియం. ఈ డ్రగ్స్ అన్ని plumbum, Apis mel, plumbum met, thuja, selenium, natrum mur. కనుక ఇదో సెట్ కింద గుర్తుంచుకోవాలి. వీటన్నిటిలో కూడా స్వెల్లింగ్స్, ఓడిమా, నీరు పట్టుట, ఉబ్బరించుట, పుట్టి ఉబ్బులు కాకుండా నీళ్లు బట్టి ఉబ్బరించినటువంటి లక్షణాలు శుభ్రంగా ఉంటాయి. ముఖ్యంగా ఎపిస్మెల్ వాళ్ళకి కనురెప్పలు బాగా ఉబ్బరిస్తాయి తెల్లారు లేచేటప్పటికి. హోమియో మొత్తం మీద కనురెప్పలు బాగా ఉబ్బరించేవి ప్రామినెంట్గా మూడే మూడు డ్రగ్లు, నేట్రమూరు, ఏపిస్మెల్, క్యాలికార్బో. ఇందులో ఎపిస్మెల్కి కింద బాగా ఎక్కువ ఉబ్బరిస్తాయి, కింద కనురెప్పలు తెల్లారు లేచేటప్పటికి ఇవి ఎక్కువ లావుగా ఉంటాయి. పై కనురెప్పల కన్నా కింద రెప్పలు ఇలా నీళ్లు పోసినట్టు బుగ్గల్లాగా ఉంటాయి. అలాగే క్యాలికార్బోళ్ళకి పై బాగా ఉబ్బరించి ఉంటాయి, కింది వెనక్కి లాగేసి. అంటే మీరు అడ్వాన్స్డ్గా చదువుకుంటున్న కొద్ది మెటీరియల్ మెడికల్ ఈ తేడాలు గుర్తుంటాయి. When the lower eyelids are prominently swollen than the upper, it is Apis mel. When the upper eyelids are prominently swollen than the lower, it is Kali carb. కనుక ఇవన్నీ ఎలైట్ డ్రగ్స్.
ఎట్లా
దానికి it is not prominent of its swelling at all antimonium crude, so it cannot be compare. ఇంకా ఎపిస్మెల్కి క్యాలికార్బుకి పొరపాటు పట్టడానికి వీల్లేని పాయింట్స్ పట్టుకోవాలి. In Apis mel the patient is very hot and he craves for very cold things, bryonia, pulsatilla, phosphorus, sulphur ఆ గ్రూపులో వాడు ఎపిస్మెల్లో. వాటికంటే ఓ డిగ్రీ ఎక్కువ సన్నీళ్ళు పెట్టి ఒళ్ళు ఎప్పుడు తడుపుకుంటూ ఉండేటువంటి జాతిలో వాడు. క్యాలికార్బు దానికి క్వైట్ ఆపోజిట్. అంటే he is always afraid that some chill will touch him. ఎక్కడి నుంచైనా కొంచెం తలుగాలి వచ్చి తగులుతుందేమో, తగిలితే వెంటనే వాడికి బాధలన్నీ వచ్చేస్తాయి. ముఖ్యంగా నరాలు లాగేయటం, జ్వరం లాగా ఉండటం అవన్నీ వచ్చేస్తాయి. కనుక పోల్స్ అపార్ట్ ఈ విషయంలో క్యాలికార్బోను ఎపిస్మెల్. మీరు వాడి బిహేవియర్లో తెలుసుకోవచ్చు క్యాలికార్బ్ వాడిని. ఎలాగంటే ఈ గదిలో వాడు పడుకుంటాడు, ఈ గదిలో అన్ని కిటికీలో వేసుకుంటాడు, ఈ గదిలోంచి ప్యాసేజ్ ఉన్నటువంటి అవతల గది ఉంటుంది, ఆ గదిలో అవతల కిటికీ కనుక తెరిచి ఉంటే వాడికి తెలుస్తుంది, వెళ్ళి మూసేస్తాడు. వీడి గదిలో పడుకుని ఉండి ఆ గదిలో కిటికీ మూల వింటర్లో తెరిచి ఉంటే దూరంగా వీడికి ఇక్కడ ఫీల్ అవుతాడు, స్కిన్ టచ్లో అక్కడ విండో తెరిచి ఉందని వీడి వేసుకుని వస్తాడు. ఏపిస్ వాడు ఏ సీజన్లో అయినా సరే విండో క్లోజ్ అయ్యి ఉంది అంటే వాడు ఉక్కిరి బిక్కిరి సఫోకేషన్ అయి చచ్చిపోతున్నట్టు ఉంటాడు. విండో వెంటనే తీయాలి. అందుకని పొరపాటు పట్టని వీలు లేదు. మెంటల్ సిమ్టమ్స్ క్యాలికార్బు చాలా నాస్టీగా ఉంటాయి. కెమోమిలా, క్యాలికార్బు ఇవన్నీ ఒక జాతి. అన్నం ఇంకా వడ్డించలేదు అంటే ఏ వాడి ఇంట్లో అన్నం తినరా అని అడుగుతాడు. వడ్డించి పిలిస్తే ఏ అంత హడావిడి, మాట్లాడుతూ ఉంటాం కదా ఎవరన్నా వస్తే ఫ్రెండ్స్ వాళ్ళను, వడ్డించి పిలిస్తే ఏమిటని మీ ఉద్దేశం అంటాడు. కొంచెం ఎక్కువ వేస్తే ఏమిటి అలా తగలబెట్టేస్తారు వస్తువులన్నీ, కొంచెం తక్కువ వేస్తే ఏం చచ్చిపోతున్నారో నాకు వేయటానికి అని అడుగుతాడు. కుర్రాడైనా అంతే, ముసలాడైనా అంతే, క్యాలికార్బు వాడు ఎక్కువైందనో తక్కువైందనో అంటాడు. షుగర్ కానీ ఉప్పు కానీ సరిపోయిందని కానీ బాగుందని కానీ వాడు నాలుగు క్వశ్చన్ అన్నాడు క్యాలికార్బు వాడు. Always he against everyone. Kent చెబుతాడు, he is against his own bread in the plate అంటాడు. కెంట్ లాంగ్వేజ్ లో క్యాలికర్బు he is against his own bread in the plate. వాడి వడ్డించినటువంటి దాంట్లో దాంతో కూడా వాడికి చికాకెడితే ఆ తినబోతు కూడా ఏడిసింది అన్నట్టుగా చూస్తూ తింటాడు.
కనుక ఇలా ఒకదానికి ఒకటి డిఫరెన్స్ చూసుకోవాలి వీటిలలో. ప్లంబం మెటాలికం వాడికి అపియరెన్స్ కొంచెం తేడాగా ఉంటుంది. వీళ్ళందరికీ ఉబరింపుగా ఉంటాయి, వాపుగా. ముఖ్యంగా ప్లంబం మెటాలికం వాడికి బాగా గుర్తు మీరు పట్టవలసినవి ఈ వేళ్ల చివళ్ళు. ఇలా చూడండి, ఈ గోళ్ల కింద బేస్ ఉంటుంది. వాటికి ఇది నెగిటివ్ ఫోటోగ్రాఫ్ అనుకోండి, అంటే ఇలాగ నలుపు చేరుతుంది. ఇక్కడ వాడి స్కిన్ మామూలు కాంప్లెక్షన్ కలర్ కన్నా నల్లబడుతుంది ఆ ప్రాంతాల్లో. గోడ దగ్గరికి వచ్చేది నిగనిగా నలుపు ఎక్కువ అవుతుంది, క్రమంగా గ్రాడ్యువల్ గా నల్లబడుతుంది ఇక్కడికి వచ్చేది వీళ్ళు. That is similarity to lead poisoning. క్రమంగా ఫుడ్లో కానీ వాటర్లో కానీ లెడ్ పాయిజనింగ్ వచ్చినటువంటి వాళ్ళకి ఓ ఏడాది ఏడాదిగా అలా అయిపోతాయి. అంటే ఆ పంపు గొట్టాలు, డ్రైనేజ్ గొట్టాలు అవి ఒకలాగే ఉన్నాయనుకోండి మన ఇండియాలో లాగా ఏమవుతాయి, దాంట్లో కనుక లెడ్ పాయిజనింగ్ ఉన్నదంటే ఏడాది అయ్యేటప్పటికి ఇలా అయిపోతాయి. అందుకని దానికి సిమిలర్ అది గుర్తుంచుకుంటే ప్లంబం వేయవలసిన patient whether lead poisoning or not, plumbum patient will be having that black. తర్వాత ఇంకా చిగుళ్ళు, పళ్ళ చిగుళ్ళు ఆ రంగు వచ్చేస్తాయి, క్రమంగా బ్లాకిష్ బ్లూ వచ్చేస్తాయి ప్లంబం మెటాలికం వాడికి. లెడ్ పాయిజనింగ్ వాడికి వచ్చిన లక్షణాలు అన్నీ వీడికి వస్తాయండి, పళ్ళ చిగుళ్ళన్నీ. ఇంకా కొంచెం అడ్వాన్స్ అయ్యేటప్పుడు కేసు ఈ కంటి చుట్టూ, ఈ కంటి చుట్టూ కూడా నల్లగా వచ్చేస్తుంది. రెప్పల అటు ఇటు రౌండ్గా కళ్ళజోళ్ళులాగా రంగు మార్పు, డిస్కలరేషన్ వచ్చేస్తుంది, చేంజ్ ఆఫ్ కలర్. ఇంకా ప్లంబం మెటాలికం వాడికి తరచు కడుపు నొప్పులు, మీరంత నమ్మి రాసుకోకూడదు. ఏడిసినట్టుంది, 100 డబ్బులు కొనే కడుపు నొప్పులు, ఇది పెద్ద లెక్క ఏమిటి అని తెలియాలి. ఇది ఐడెంటిఫికేషన్ సిమ్టమ్ కాదు. కడుపు నొప్పులు తరచుగా వస్తాయన్నది ఎన్ని రోజులకు ఉంది, కనీసం 100 ఉంది. కానీ దాని నెక్స్ట్ స్టెప్ ఉంది, ప్లంబం మాత్రమే అని తెలిసేది. బొడ్డు దగ్గర ఏదన్నా ఓ పుల్లకి దారం కట్టి బొడ్లోకి దోసేసి ఆ దారం పట్టుకుని లాగుతుంటే ఎలా ఉంటుందో అలా ఉంటుంది నొప్పి సరిగ్గా టిపికల్గా. ఇంకేం లేదు. అంటే బొడ్డుకి దారం వేసి ఆ దారం పట్టుకుని తాడు పట్టుకుని యువతలకి లాగుతూ ఉంటే పొట్ట ఏ సెన్సేషన్ ఉంటుందో సరిగ్గా బొడ్డు కింద మొదలెట్టి సరిగ్గా అలాంటి నొప్పి వస్తుంది. ఇంకా ఇంతకంటే డిస్క్రిప్షన్ లేదు దానికి. Plumbum metallicum and nothing else, ఇంకో డ్రగ్ కాదని తెలుస్తుంది. ఇలా మీరు అప్రోచ్ అవ్వాలి డ్రగ్.
ఈ డ్రగ్స్ అన్ని కూడా సిమిలర్ డ్రగ్స్ కనుక పొరపాటు పడకుండా దేని సింటమ్స్ దాన్ని చూసుకుని వేయాలి. నేట్రమూరు వాడిని చూసి ప్లంబం మెటాలికం వేసి ఇట్లా చేయకుండా. ఎపిస్మెల్ వాడు మాత్రం చాలా వరకు నేట్రమూరు వాడి దగ్గరలో ఉంటాడు, especially in jaundice and anaemia cases and cardiac cases. Identification difficulty కష్టం. అంటే గుండె జబ్బుల వాళ్ళు, గుండె నీరు పట్టిన వాళ్ళు, కార్డియాక్ డ్రాప్సీ, తర్వాత కామెర్ల వాళ్ళు, లివర్ జబ్బుల వాళ్ళు, తర్వాత పాండు రోగం వాళ్ళు, అంటే రెడ్ కార్పసల్స్ తగ్గిపోయి, ఇవన్నీ కలిసే ఉంటాయి దాదాపు. ఇప్పుడు నేను చెప్పినవన్నీ కూడా ఒకటి ఉంటే మిగతా రెండు, ఒకటి మెయిన్ అయితే మిగతా సబ్సిడరీ, అదే సిలబస్ తేడా కొంచెం అంతే. ఇవన్నీ మాత్రం కోఎగ్జిస్ట్ అవుతాయి ఇప్పుడు చెప్పినవన్నీ. ఎనిమిక్ కండిషన్ ఎప్పుడైతే ఉందో లివర్ బాగోలేదు అనేది that goes without saying. అందుకని ఏపిస్మెల్తో ట్రీట్మెంట్ పూర్తి అయినటువంటి వాడికి నేట్రమూరుతో తప్పకుండా ఓ డోసు వేస్తే కానీ మళ్ళీ వచ్చి తీరుతుంది వాడికి ఉన్న ఎనీమియా. ఆ రెండింటికి అంత దగ్గర సంబంధం ఉంది. ఇది నేట్రమూరు తాలూకు రిలేషన్షిప్ మొన్న చెప్పినవి కాక స్పెషల్గా ఒక కథ చెప్పుకున్నట్టు ఉన్న డ్రగ్ ఒకటి చెప్పుకుందాం వాళ్ళు చిన్నది.
మీకు ఎన్ని చెప్పారు?
నేట్రమూరుకి ఎనిమికల్స్ లేవు,
నేటం తర్వాత క్యాన్సర్ అయ్యకూడదు.
క్యాంపర్ ఎనిమికల్ కాదు, అది వెళ్ళిపోతుంది. క్యాంపర్ వేస్తే ఇంకా అన్నీ వెళ్ళిపోతాయి. అయితే నెర్ర నేట్రమూరు వేసాక క్యాంపర్ వేయద్దు అన్నాడు. బహుశా క్యాంపర్ పని చేయకపోవచ్చు నేట్రమూరు తర్వాత. That is what he means. అందుకని అది ఒకటి ప్రత్యేకంగా గుర్తుంచుకోవాలి. ఎనిమికల్ అంటే దాదాపు అంతవరకు ఉంటుంది. క్యాంపర్ పనిచేయదు, అది నేట్రమూరు నేను చేయదు కానీ క్యాంపర్ పనిచేయదు వేస్తే డేంజరస్ సిచ్యువేషన్ అది. కలరా వచ్చింది అనుకోండి, అంతకుముందు నేట్రమూరు వేసి ఉన్నారు అనుకోండి, క్యాంపర్ వేస్తే పనిచేయదు, అది గుర్తుంచుకోవాలి. అంచేత దాదాపు నెర్ర మొదలైనటువంటి స్కూల్ ఆఫ్ థాట్ వాళ్ళు camphor is inimical to natrum mur అని అంటారు. అది మనకి ఫారింగ్టన్ డిస్కస్ చేశాడు ఈ పాయింట్. ఎనిమికల్ అంటే ఏం లేదు, అది దీని తర్వాత అది పనిచేయదు అన్నాడు. బహుశా నేట్రమూర్ అంత స్ట్రాంగ్ అయి ఉండొచ్చు, అంటే ఉప్పు.